తెలుగుదేశం పార్టీ నిన్న ప్రకటించిన రెండో జాబితాలో prathipadu నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారుకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యత అప్పగించారో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ నమ్మకాన్ని ఈ prathipadu నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులు అందరూ పెట్టుకున్న ఆశల్ని తప్పకుండా తీరుస్తాను. ఆ నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. ఈ prathipadu నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే మీరు అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు మేడం. ఇదివరకు మీకు రాజకీయాలు అనుభవం లేదు. రాజకీయాలు అంటేనే వ్యూహ ప్రతివ్యూహాలు ఎత్తుకు పై ఎత్తులు వేయాల్సి ఉంటుంది. ఓ పక్క మీ మీద బలమైన నేత ఆయన ఇదివరకే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు, సుపరిచితులు. అయితే వాళ్ళు ఎలా ఉన్నారంటే అధికార పార్టీ వాళ్ళు ప్రతి గడప కూడా మేము సంక్షేమం అభివృద్ధి చేశాము, ఆ అభివృద్ధి సంక్షేమాలే మమ్మల్ని గెలిపిస్తాయని ధీమాతో వాళ్ళు ఉన్నారు మేడం. మీరు ఎలాగ మరి మీ పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
నాకు నేపథ్యం లేకపోవడం లేదు, భర్త నేపథ్యం.
నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారి ఆకస్మిక మరణం వల్ల నేను అనుకోని విధంగా ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. prathipadu నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా రాజాగారి మీద పెట్టుకున్న ఆశలకి, ఆయన రాజాగారు ఈ prathipadu నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నిలపాలి అనే ఒక ఆశయంతో ఉండేవారు. దాని గురించి నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. ప్రత్యర్థులు ఎంత బలంగా ఉన్నా కూడా నా మీద ఇప్పుడు prathipadu నియోజకవర్గ కార్యకర్తలు అయితే, ప్రజలైతేనే, ఓటర్లు అయితేనే అందరికీ కూడా ఒక సానుభూతి అనేది ఉంది. అంతేకాకుండా సామాన్య ప్రజలు కూడా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద విసిగిపోయి ఉన్నారు. వారు ఎంత సంక్షేమం చేసినా ఒక్క అభివృద్ధి కూడా లేదు. మా నియోజకవర్గానికే చూస్తే ఎన్నో సమస్యలు. నేను ఇప్పుడు ప్రతిరోజు గడప గడప తిరుగుతున్నప్పుడు వారు ఎంతో ఆదరించి నన్ను ఘనస్వాగతం పలుకుతూ మేము ఉన్నామమ్మా అని చెప్పే ధైర్యం ఉంది నాకు. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి అన్నది లేదు. వారి సమస్యలు చెప్పుకుంటే నిజంగా గత 4-5 సంవత్సరాలుగా ఒక్క అభివృద్ధి కూడా చేయలేదు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉంటేనే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరిస్తారు. ఇప్పటికే వారందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. ఖచ్చితంగా వారు ఎన్ని పన్నాగాలు పన్నా, ఎంత బలం ఉందని చెప్పినా కూడా రాబోయే కాలంలో మేము ఈ కార్యకర్తలు, సామాన్య ప్రజలు అందరూ కూడా మా వెనుకున్నారన్న ధైర్యం మాకుంది. ఖచ్చితంగా గెలిచే తీరుతాం.
అలాగే రాజాగారిని చెప్పు వరుపుల తమ్మారావు గారు ట్రస్ట్ ప్రకారంగా నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేసి ప్రజలను ఆదుకునేవారు మేడం. అవి ఇప్పుడు మీరు ఆయన ఆశయాలను వాటిని కొనసాగించదలుచుకున్నారా?
తప్పకుండా. రాజాగారు వరుపుల తమ్మారావు ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు, వైద్యం అయితేనే, విద్య పరంగా అయితేనేమి, పేద ప్రజలకైతేనే ఎన్నో చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ చేయకుండా అడ్డుపడి ఆటంకం ఏర్పరిచారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ ఫౌండేషన్ ద్వారా ఆయన ఏమైతే సేవా కార్యక్రమం చేయాలనుకున్నారో పేద ప్రజలకి, వృద్ధులకి, అందరికీ కూడా ఏం చేయాలని అనుకున్నారో అవన్నీ కొనసాగించి వీరందరికీ కూడా నేను ప్రతిరోజు ప్రజల్లోనే ఉంటానని మాత్రం చెప్తున్నాను.